కన్నడ సినిమాకు పెద్దగా ప్రాముఖ్యత లేని రోజుల్లో KGF సినిమాను తీసుకువచ్చి ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో తాము ఏమీ తక్కువ కాదని నిరూపించిన కన్నడ దర్శకుడు Prashanth Neel. KGF సినిమాతో బాలీవుడ్ ఫిల్మ్ మేకర్స్ సైతం షాక్ అయ్యే విధంగా Prashanth Neel తన మేకింగ్తో సర్ప్రైజ్ చేశాడు. ఇక KGF 2 cinema box office వద్ద 1000 కోట్లకు పైగా వసూళ్లు సాధించిన నేపథ్యంలో Prashanth Neel గురించి దేశవ్యాప్తంగా మరింతగా చర్చ జరిగింది. Kannada Cinema అంతకు ముందు వరకు 100 కోట్ల వసూళ్లను సైతం పెద్దగా చూసిన సందర్భాలు లేవు. అలాంటిది కేజీఎఫ్తో ఏకంగా రూ. 1000 కోట్లకు మించిన వసూళ్లు ఇవ్వడంతో ఇండియన్ సినిమా రంగంలో Kannada Cinema స్థాయి మరింత పెరిగింది. ప్రస్తుతం దేశంలోని అన్ని భాషల హీరోలు సైతం Prashanth Neel దర్శకత్వంలో చేయాలని అనుకుంటున్నారు. KGF తర్వాత Salaar సినిమాను Prabhas తో చేసిన Prashanth Neel ప్రస్తుతం NTR తో డ్రాగన్ సినిమాను చేస్తున్న విషయానికి తెలిసిందే. NTR డ్రాగన్ సినిమా షూటింగ్ ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతోంది. ఫిల్మ్ సిటీలో వేసిన భారీ సెట్టింగ్లో షూటింగ్ను జరుపుతున్న విషయానికి తెలిసిందే. నేడు Prashanth Neel పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున అభిమానులు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇదే సమయంలో ఆయనతో వర్క్ చేస్తున్న NTR సైతం ప్రశాంత్ నీల్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ద్వారా ప్రశాంత్ నీల్‌కి NTR పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశాడు. Happy birthday Prashanth Neel. మీ దార్శనికత మాటల కంటే బిగ్గరగా మాట్లాడుతుంది. తెరపై మరింత ఉత్సాహంగా ఉండబోతోంది అని ఎదురుచూస్తున్నాను అంటూ ట్వీట్ చేశాడు Prashanth Neel. NTR కాంబో మూవీ కోసం అభిమానులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. 5-6 సంవత్సరాల క్రితమే వీరి కాంబో మూవీ గురించి అధికారికంగా ప్రకటన వచ్చింది. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు వీరి కాంబో మూవీ పట్టాలు ఎక్కడంతో అభిమానులు మరింత ఉత్సాహంగా సినిమా రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. NTR RRR సినిమాతో పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు దక్కించుకున్నాడు. ఆ స్టారడంతోనే ప్రస్తుతం హిందీలో వార్ 2 సినిమాను చేస్తున్నాడు. RRR సినిమా తర్వాత NTR నుంచి వచ్చిన దేవర సినిమా మంచి వసూళ్లు సొంతం చేసుకున్న ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకుల్లో వెలితి ఉంది. ఆ వెలితిని తొలగించే విధంగా వార్ 2తో పాటు డ్రాగన్ సినిమా ఉంటుంది అనే విశ్వాసంను అభిమానులు వ్యక్తం చేస్తున్నారు. KGF, Salaar లను మించిన యాక్షన్ ఎంటర్టైనర్గా NTR తో డ్రాగన్ సినిమాను Prashanth Neel తీస్తున్నాడని అభిమానులు నమ్మకంగా ఉన్నారు. వారి నమ్మకం వమ్ము కాకుండా ఉంటుందా అనేది చూడాలి. నేడు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రశాంత్ నీల్కి అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday Prashanth. Your vision speaks louder than words. Here's to more fire on screen. pic.twitter.com/fb2bxn.